Hello food lovers, welcome to our delicious recipes world. పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చేసారు కదండి, snacks గురించి ఏమి ఇబ్బంది పడకండి. ఈ విధంగా గవ్వలు చేయండి, గుల్లగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం రెండు కప్పులు మైదా తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే తెల్ల గోధుమ నూక ఉంటుంది కదా, సన్న గోధుమ నూక, అది తీసుకున్నాను. అదో వన్ కప్ తీసుకున్నాను. అలాగే ఆయిల్ కొంచెం వేడి చేసి దాన్ని వెయ్యండి. చాలా గుల్లగా వస్తాయండి గవ్వలు, అస్సలు గట్టిగా రావు. ఇలా ఆయిల్ని మొత్తం పిండికి పట్టేట్టు మెదుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కలుపుకున్నట్లయితే పిండి చాలా బాగా వస్తాయండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇలా రెస్ట్ ఇవ్వడం వల్లే మనకి గవ్వలు అనేవి గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయండి. ఈలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనకి హాఫ్ అన్ అవర్ అయిపోయి ఉంటుంది. మనం గవ్వలు చేసేసుకోవడానికి ఒకసారి పిండిని మళ్ళీ ఒకసారి స్మూత్గా కలుపుకోవాలండి. బాగా ఎక్కువగా కాదు, కాసేపు ఒక టూ మినిట్స్ కలిపేసుకుని మనం గోళీలు చిన్నప్పుడు ఆడుకునే ఉంటాం కదా, ఆ గోళీల సైజులో మనం బాల్స్ అనేవి తయారు చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా గవ్వల పీట ఉంటుంది కదా, గవ్వల పీట మీద మనం గవ్వలు చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి కొంతమంది దగ్గర గవ్వల పీట ఉండదు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా ఫోక్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఫోక్ లేని వాళ్ళు ఉండరు. సో ఇలా ఫోక్ తీసేసుకుని వెనక సైడ్కి తిప్పుకుని ఇలా గవ్వ చేసుకుంటే మనకి గవ్వల పీట మీద ఎలా చేసుకున్నామో అలాగే వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ ఫోక్ కూడా లేకపోతే మనం కొత్త దువ్వెన ఉంటుంది కదా, ఆ దువ్వెన మీద అయినా చేసుకోవచ్చండి. కానీ ఎప్పుడు కూడా కొత్త దువ్వెన అవైలబుల్గా ఉండకపోయినట్లయితే ఇలా ఫోక్ మీద చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చిన్న బాల్ వేసుకుని చూద్దాం. హీట్ ఎక్కింది. సో నేను చేత్తో వేస్తుంటే మన చేతి మీద ఆయిల్ చిందుతుంది, అందుకని నేను గరిటలోకి ఇలా గవ్వల్ని వేసేసుకుని ఇలా ఆయిల్లోకి డిప్ చేస్తున్నానండి. ఇప్పుడైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఈజీగా గవ్వల్ని తయారు చేసేయచ్చు. చూసారా, ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత మనం ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇంకో వాయ గవ్వల్ని వేసేసుకోవాలి. నేను ఈసారి చేత్తో అస్సలు వేయలేదు, గరిటతోనే వేశాను. చూసారా ఎంత చక్కగా ఉందో, మనకి హ్యాపీగా గవ్వలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చాక ఇవి కూడా తీసేసుకుంటున్నాను.
తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని మనం టూ కప్స్ మైదా అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, అంటే త్రీ కప్స్. త్రీ కప్స్కి వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం పడుతుంది. వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా కరిగిచ్చేసుకున్నాను బెల్లం. బెల్లం కరిగిన తర్వాత రెండు యాలకులు వేసుకున్నానండి. మీ దగ్గర యాలకులు పొడి ఉంటే అది వేసుకోండి. ఈ విధంగా తీగ పాకం రావాలండి. చూసారా, ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న గవ్వల్లోనికి ఈ తీగ పాకం వచ్చిన బెల్లాన్ని వేసేసుకోవాలండి. చక్కగా ఇలా వేసేసుకుంటే అన్ని గవ్వలకి కూడా ఈక్వల్గా పడుతుంది. ఫస్ట్లో మనకి కొంచెం జారుడుగా ఉందేమో అని అనిపిస్తుంది, కానీ మనం ఇలా కలిపి కొలిది మనకి గట్టిపడిపోతుందండి బెల్లం అనేది. సో పాకం కరెక్ట్గా సరిపోతుంది. ఇదే క్వాంటిటీలో మనం ఎక్కువ గవ్వలను కూడా చేసుకోవచ్చండి. మనం తీసుకునే కప్ సైజుని బట్టి బెల్లాన్ని తీసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. నేను చెప్పాను కదా పాకం చల్లారి కొలిది గట్టి పడిపోతుందని, ఈ విధంగా గట్టి పడిపోయిందండి. చూసారా ఎంత గుల్లగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. నా ఛానల్లో ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో అండి. Please like, share and subscribe our channel. Thank you.